ఫ్రెండ్స్, పదకొండవ వారం నామినేషన్స్ ప్రక్రియ టోటల్లీ తనుజ తనుజ వల్ల మొత్తం ఆట అంతా మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ఎలాగో చూద్దాము. ఒక్కసారి కనుక మనం చూసినట్టయితే ఆల్రెడీ ప్రోమోలో ఒక ఒక విషయం అర్థమైంది. అదేంటంటే తనుజ కెప్టెన్ కాబట్టి తనుజనే అందరికీ టోకెన్స్ ఇవ్వాలి. రెండంటే రెండు, ఒకటంటే ఒకటి. ఖచ్చితంగా ఇక్కడ తనకు కావాల్సిన వాళ్ళకి తను ఎవరైనా ఎవరికైనా చెప్పుకుంటే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ విషయం చెప్పంగానే బిగ్ బాస్ రితు నాకు రెండు కావాలంది అనుకోండి, రితుకు టూ ఇస్తుంది. ఏం కళ్యాణ్ వచ్చి నాకు ఒకటే కావాలన్నాడు అనుకోండి, కళ్యాణ్కి ఒకటే ఇస్తుంది. కానీ ఇమాన్యుల్ నాకు ఒకటే కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఒకటైతే ఇవ్వదు, ఖచ్చితంగా రెండైతే ఇస్తుంది. ఎందుకంటే ఇమాన్యుల్ వర్సెస్ తనుజ అన్నట్టుగానే అయిపోయింది కాబట్టి ఇక్కడ మ్యాటర్ వేరే. ప్లస్ ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ కూడా అక్కడ అందరి అందరికి కావాలంటే రెండు లేదా అందరికి కావాలంటే ఒకటి ఇచ్చేటట్టు ప్లాన్ చేయలేదు. అక్కడ కరెక్ట్ గా అక్కడ ఉన్న మెంబర్స్ కి తగ్గట్టుగానే రెండు ఒకటి అలా ఇచ్చాడు అనమాట. అంటే ఎక్కువ లేవు, ఎక్స్ట్రా లేవు. ఫర్ ఎగ్జాంపుల్ అందరికి రెండే ఇచ్చేసేయాలి అంటే మాత్రం కుదరదు. సో ఒకరికి ఒకటి ఇవ్వాలి, ఒకరికి రెండు ఇవ్వాలి. ఖచ్చితంగా తనుజ విషయంలో గొడవలు పెట్టడానికి ఈ రకంగా చేశాడు. ఇక అందరికీ పనిచేసింది. మీరు గమనించినట్టయితే ప్రోమోలో అసలు చాలా చాలా కంటెంట్ ఉంది. అసలు ఏంటనేది చూద్దాము. ఆ మొత్తం విన్న తర్వాత ఎవరిది తప్పు అనేది మీరే చెప్పండి. నేనైతే అదే చెప్దాం అనుకుంటున్నాను. ఇమాన్యుల్ భరణి గారిని నామినేట్ చేయడం చాలా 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 పెద్ద తప్పు ఫ్రెండ్స్. అసలు ఈ భరణి గారిని నేను ఎందుకు నామినేట్ చేయాలని నేను అంటున్నాను. ఎందుకంటే పాపం ఆయన ఆ దెబ్బలు పెట్టుకుని, షోల్డర్ పెయిన్, రిబ్స్ పెయిన్, ఇన్ని పెయిన్స్ పెట్టుకుని ఆయన గేమ్ ఆడుతున్నారు. ఆల్ ఏదో చిన్న చిన్న పాయింట్స్, చిన్న చిన్న లాజిక్స్ దగ్గర ఆయన ఓడిపోవడం కానీ, ఆ కామెడీ అంటే కామెడీ చేస్తున్నారు. లాస్ట్ వీక్ the దివ్యాన్ని నామినేట్ చేసి తనకు సంబంధించిన విషయం పైన ఒక స్టాండ్ తీసుకున్నారు. అంటే ఆయన గేమ్ ఆయన ఫ్లోలోకి వెళ్తున్నారు. అయినప్పటికీ కూడా భరణి గారిని నామినేట్ చేయడం ఇమాన్యుల్ నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. కానీ భరణి గారు డిఫెండ్ చేసుకున్న విధానం నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా బాగా చేసుకున్నారు. నాలాగా నీకు నొప్పులు ఉంటే నువ్వు ఆడగలవా అంటే నువ్వు మీరు నాకు బాగా ఆడలేదు అనిపించింది అని చెప్పి చెప్పడం నాకైతే నచ్చలేదు. ఇమాన్యుల్ నిజంగా కావాలనుకో ఫస్ట్ రితుని చేశాడు, తర్వాత భరణిని చేశాడు. కానీ నేను నన్ను అడిగితే డెమాన్ చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే రితుని డెమాన్ చేశాడు, డెమాన్ కూడా ఆ తన విషయంలో తను స్టాండ్ తీసుకోలేదు అనే దానిపైన ఎటు రితు నామినేట్ చేశాడు కాబట్టి అదే నామినేట్ చేయాల్సింది. నన్ను అడిగితే భరణి గారిని చేయకుండా ఉండాల్సింది. ఈవెన్ సుమన్ శెట్టి గారిని చేయాల్సింది. ఎందుకో చెప్తా వినండి. సుమన్ శెట్టి గారు ఆల్రెడీ టాప్ లో ఉన్నట్టుగా అందరికీ అర్థమైపోయింది. సో భరణి గారిని నామినేట్ చేశారంటే అర్థం ఏంటి? ఇమాన్యుల్ కి భరణి వెళ్ళిపోవాలని ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయన మళ్ళీ తనూజకు సపోర్ట్ చేస్తున్నారనా లేకపోతే దివ్యాకి సపోర్ట్ చేయట్లేదనా తెలియదు మరి అదే. అయితే ఇక్కడ నాకు తనుజ విషయంలో కొద్దిగా ఏంటిది ఇలా జరిగింది అని అనిపించింది ఏంటో చెప్పమంటారా? తనుజకి ఒక స్పెషల్ పవర్ ఇవ్వడం జరిగింది. ఆ స్పెషల్ పవర్ కెప్టెన్స్ పవర్, ఒకరిని సేవ్ చేయాలి. బిగ్ బాస్ చూసారా అసలు ఎంత గిమ్మిక్ చేశాడో మీకు చెప్తా వినండి. ఇప్పుడు లాస్ట్ వీక్స్ లో ఎవరైనా సేవింగ్ పవర్ పెడతాడా? అసలు ఎప్పుడైనా పెట్టారా? గతంలో కూడా ఎప్పుడూ సేవింగ్ పవర్ పెట్టలేదు.
ఓన్లీ నామినేషన్ వేసేయండి మీ పవర్తో అనే దానికే పెట్టాడు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే అలా పెట్టంగానే అంటే ఆ తనుజాకి స్పెషల్ పవర్ ఇచ్చి ఒకరిని సేవ్ చేయండి అంటే తను భరణి గారిని కాకుండా రితుని సేవ్ చేసింది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక విషయం చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. డూస్ డోస్ రెండు ఉన్నాయి, ఏంటో చెప్తా వినండి. భరణి గారు ఇప్పటికే two to three times danger జోన్కి వెళ్ళారు. ప్లస్ తనుజాని నోరు తెరిచి అమ్మ నన్ను ఏమైనా సేవ్ చేస్తావా అని అడిగారు. First point. Second point, Bharani గారు తనుజాని సపోర్ట్ చేసినంత ఈ సీజన్లో ఎవ్వరూ ఎవరిని చేయలేదు. సంజనాని ఇమాన్యుల్ కూడా చేయలే, అంత స్ట్రాంగ్గా చేశారు. మనకి ఆ ఆ టబ్బు, వాటర్ టబ్లో పాపం ఆవిడ మునిగిపోతుంటే, తనూజ మునిగిపోతుంటే హెడ్ లేపి మరీ ఆమెను కాపాడటం అయితే జరిగింది. సో ఎట్ the minimum కట్టేసి అట్లీస్ట్ భరణి గారిని సేవ్ చేసి ఉంటే బాగుండేది. మరి ఎవరిని సేవ్ చేసింది అంటే రితుని సేవ్ చేసింది. ఫ్రెండ్స్, రితుని సేవ్ చేయడం కరెక్టా? లాస్ట్ వీక్ అంతా తన తప్పులు ఉన్నాయి, సంచాలకగా తను వర్స్ట్ పర్ఫార్మెన్స్ చేసిందని, అలాగే డెమాన్ పవన్ పర్సనల్ ఇష్యూస్ మీద కూడా వాళ్ళిద్దరికీ ఉన్నాయన్న విషయం మనకు తెలిసిందే కదా. అయినప్పటికీ కూడా రితుని తను సేవ్ చేయటం అస్సలు నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. భరణి గారిని సేవ్ చేసి ఉంటే, అంటే రితు ఇప్పటివరకు డేంజర్ జోన్లోకి రాలేదు కదా, మీరు గమనించండి. రితు ఎప్పుడైనా డేంజర్ జోన్కి వచ్చిందా? రాలా. ఎప్పుడో స్టార్టింగ్ కూడా వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు. అప్పుడెప్పుడో అప్పుడు వైల్డ్ కార్డ్స్ రాకముందు ఒకసారి వచ్చినట్టుంది. మరి డేంజర్ జోన్ లో ఉన్న వాళ్ళని కాపాడాలా లేకపోతే వీడిని కాపాడాలా? అటు డెమాన్ కానీ ఇటు రితు రితు విషయంలో రితుని సేవ్ చేసేసింది. ఆ భరణి గారిని దివ్య దివ్యాని అందరినీ కూడా నామినేషన్ లో పంపించింది. ఇప్పుడు భరణి గారిని సేవ్ చేసినా కూడా ఈ వీక్ ఎవరిని డేంజర్ జోన్ లోకి వెళ్ళారు? దివ్య డేంజర్ జోన్ లోకి వెళ్ళింది. సో దివ్య డేంజర్ జోన్ లోకి వెళ్ళినప్పుడు దివ్య ఎలిమినేట్ అవుతుంది, రితు ఎలిమినేట్ అయ్యే అవకాశం లేదు కదా. మరి భరణి గారిని ఎందుకు సేవ్ చేయలేదని నాకు అనిపించింది. ఎందుకంటే తను డేంజర్ జోన్ లోకి వెళ్తే, ఇప్పుడు ఒక టూ టు త్రీ టైమ్స్ తను డేంజర్ జోన్ లోకి వెళ్తుంది అనుకోండి రితు, ఓకే పాపం తనకు ఒక డేంజర్ పొజిషన్ వచ్చింది, ఆ తను కాపాడాలి, కాపాడితే బాగుంటుందని. ఇప్పుడు నాకు నాకు రితుని సేవ్ చేయడంలో భరణి గారు వెళ్ళిపోతారేమో అని డౌట్ వచ్చింది నాకు. మేబీ తను కూడా ఆ స్ట్రాటజీ మీద తీసుకుందేమో అనిపించింది. సో అదే విషయం.